హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు ఈవినింగ్ టైంలో తినడానికి మంచి స్నాక్ ఐటెం అయితే చేసి చూపించబోతున్నాను. కేవలం ఇంట్లో ఉన్న బంగాళదుంప ఆనియన్స్తోనే చేసేసుకోవచ్చండి. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఆయిల్ పీల్ చేసుకుంటాయి. మరి ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి క్యారెట్ తురిమే గ్రేటర్ తీసుకోండి. ఇప్పుడు ఒక ఆలుగడ్డ తీసుకొని శుభ్రంగా పొట్టు తీసేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు ఇలా తురుముకోవాలి. చిన్న హోల్స్ ఉన్న వైపు తురిమామంటే బంగాళదుంప అంతా కూడా పేస్ట్ లాగా అయిపోతుందండి. మనకి అలా కాకుండా ఇలా కొంచెం onions మనం కట్ చేసుకుంటాం కదా పొడుగ్గా, అదే విధంగా ఈ పొటాటోను కూడా ఇలా పెద్ద హోల్స్ ఉన్నదంతా తురిమామంటే చక్కగా నీట్గా ఇలా పొడుగ్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా తురుముకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఈ బంగాళదుంప తురుమంతా కూడా ఈ వాటర్లో వేసి కొంచెం క్లీన్ చేసేసుకోవాలి. దీనికి ఉన్న పిండి అంతా కూడా చక్కగా నీట్గా పోతుందండి. ఇలా కొద్దిగా వాష్ చేసేసుకొని ఈ వాటర్ అంతా కూడా తీసేసేయండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని నీళ్ళు అనేవి రాకుండా నీట్గా పిండేసుకొని ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకోండి. ఈ బంగాళదుంప తురుమంతా కూడా ఇలా మొత్తం కూడా వాటర్ లేకుండా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ని వేసుకోవాలి. ఇక్కడ onions వచ్చేసి ఒక మూడు వరకు తీసుకున్నాను నేను. మూడు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చీలను కూడా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక అంగుళం వరకు అల్లం కూడా ఇలా సన్నగా తురిమి వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఒక చిన్న కప్పు వరకు అయితే వేసుకోండి. ఒక రెండు కరివేపాకు రెమ్మలు కూడా వీలైనంత చిన్నగా ముక్కలు తరిగి వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే పడుతుందండి. సాల్ట్ వేసిన తర్వాత మరి కొంచెం స్పైసీగా ఉండడానికి ఒక స్పూను కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీకు స్పైసీనెస్ వద్దనుకుంటే మిర్చి వరకు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఈ బంగాళదుంప onions ఇవన్నీ కూడా ఉప్పు కారం కలిసేలాగా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా ఉల్లిపాయలు బంగాళదుంప కలపడం వల్ల నీళ్ళు ఊరుతాయండి. ఇది పిండి కలుపుకోవడానికి మనకి కొంచెం ఉపయోగపడుతుంది, వాటర్ కంటెంట్ తక్కువ పడుతుంది. ఇలా కలిపిన తర్వాత ఒక అరకప్పు వరకు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ముందుగానే నీళ్ళేమీ వేయకుండా ఈ onions బంగాళదుంప వాటర్తోనే ఇలా కలిపేసుకోవాలి. ఈ తడి సరిపోతుందండి వీలైనంత వరకు. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపిన తర్వాత చూడండి, ఇందులో కొద్దిగా అయితే వాటర్ పడతాయి. వాటర్ మరీ ఎక్కువ ఏం పట్టవండి. వాటర్ అయితే ఒక టీ గ్లాస్ వరకు అయితే తీసుకోండి. మొత్తం వేయకుండా ఒక సగం వరకు అయితే వేసుకోవాలి. ఈ నీళ్లు వేసిన తర్వాత మరొకసారి కలుపుకుందాం. నీళ్లు ఎక్కువ ఏం పట్టవండి. తీసుకున్న టీ గ్లాస్తో అర గ్లాస్ వరకే నీళ్ళు అయితే పట్టాయి. మిగిలిన హాఫ్ గ్లాస్ వాటర్ పక్కన పెట్టేశాను. వాటర్ అయితే పిండి కలపడానికి ఎక్కువ వాటర్ ఏం పట్టదండి. ఈ ఆనియన్స్లో వచ్చిన వాటరే సరిపోతాయి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి ఇవి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యేలోపు వీటిని చిన్న చిన్న వడల్లాగా ఒత్తేసుకుందాము. చేతికి పిండి అంటుకోకుండా కొంచెం చేయి తడి చేసుకొని పిండిని ఇలా కొద్దిగా చిన్న బాల్ సైజులో తీసేసుకోండి.
ఇలా చేసేసుకొని అరచేతిలో పెట్టి చిన్న చిన్న వడల్లాగా ఒత్తేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఒత్తేసుకోవాలండి, లోపల వరకు చక్కగా ఉడికిపోతాయి. ఇలా చేసేసుకున్న తర్వాత ఆయిల్ మనకి చక్కగా వేడెక్కింది ముందుగానే. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒక్కొక్కటిగా వడల షేప్లో ఒత్తేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కళాయికి సరిపడినన్ని వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి రెండు వైపులా చక్కగా కలుపుతూ మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వడల షేప్లో కాకుండా వీటిని పకోడీలాగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వడల షేప్లో చేసి చూపిస్తున్నాను. ఎలా చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూసి ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా వడల్లాగా కానీ లేదంటే పకోడీలా కానీ చేసేసుకోవచ్చు. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. చూసారా, చక్కటి కలర్ వచ్చాయి కదా. రెండు వైపులా మంచిగా టర్న్ చేస్తూ మీడియం మంట మీదనే ఫ్రై చేసేసుకున్నామంటే మంచి రంగు వస్తాయి. పిండి కూడా లోపల వరకు చక్కగా ఉడికిపోతుందండి. ఇలా మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ పొటాటో వడలు అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా మంచి స్పైసీగా ఉంటాయండి. మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ ఆనియన్ బంగాళదుంప Vada వచ్చేసి ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుందండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. లోపల వరకు కూడా పిండి చక్కగా ఉడికిపోయింది చూడండి. బంగాళదుంప ఆనియన్ తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి Vada వచ్చేసి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.